అటు అటే పోతే నేను కత్తలేడు తెలుసా చూడు.
అడవి బిడ్డల ఆనందాలు చూడండి, వారి యొక్క ఆటపాటలు చూడండి. ఆ ప్రకృతే వారి యొక్క జీవనాధారం. అడవే వారికి తల్లి ఒడి లాంటిది. అడవిలోని పూల అందాలను ఆస్వాదించడం, అక్కడి పండ్లను తినుకుంటూ ప్రకృతి ఒడిలో వారి కష్ట సుఖాలు చెప్పుకుంటూ సేద తీరుతున్నారు. ఊయల ఊగుతూ ఊయల ఊగుతూ ఉల్లాసంగా గడుపుతున్నారు. అంతలో ఒక అమ్మాయికి గాయం కావడం వల్ల అక్కడ ఉన్నటువంటి ఆకుల రసాన్ని పిండి ఆ గాయంపై పోయడం వల్ల గాయం మానుతుంది. అటుగా వస్తున్న ఒక బాటసారి అడవి అందాలను చూస్తూ అక్కడి ఫలాలను తింటూ సేద తీరుతున్నాడు. అంతలోనే అతనికి ఒక చెడు ఆలోచన రావడం జరిగింది. ఈ అడవిలోని చెట్లను నరికి అమ్మితే ఆ డబ్బుతో నా కష్ట సుఖాలని నెరవేర్చుకోవచ్చు, అదేవిధంగా కోటీశ్వరుని కావచ్చు అనే ఆలోచన రావడంతోనే పట్టణానికి వెళ్ళి ఒక వ్యాపారస్తుని తీసుకొని వచ్చి ఆ చెట్లను నరికి వే తీసుకొని వచ్చి ఆ చెట్లను నరికే పనిలో పనిని ప్రారంభిస్తాడు. అంతలోనే అక్కడ ఉన్న ప్రజలు వారిని అడ్డుకోవడం జరుగుతుంది. అంటే అడవి అడవి యొక్క అడవి మీదనే వీరి యొక్క జీవనాధారం అనేది ఆధారపడి ఉంది కాబట్టి ఆ అడవిని సంరక్షించుకునే బాధ్యత మన అందరిదని చెప్పే ఈ యొక్క చిన్న స్కిట్. Thank you.